నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవరా రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
మాన్యశ్రీ నారా chandrababu naidu గారు విచ్చేశారు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి ఒక్క నిమిషం. జాతీయ telugudesam party అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, అమరావతి రూపశిల్పి
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం. పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి. నారా chandrababu naidu గారు వచ్చి ఉన్నారు కాబట్టి దయచేసి అందరూ వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. నారా chandrababu naidu గారు విచ్చేస్తున్నారు కాబట్టి
ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
జాతీయ telugudesam party అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఏయ్ బాబు బాబు తమ్ముడు తమ్ముడు,
పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి వద్దంటారు, తీయొద్దన్నారు. దయచేసి telugudesam party జాతీయ జాతీయ telugudesam party అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఐదు సంవత్సరాలుగా
పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, స్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఓకేనా?
ప్రజాగళం పాదయాత్రకి యాత్రకు విచ్చేసినటువంటి telugudesam party కుటుంబ సభ్యులకు, మన జాతీయ telugudesam party అధ్యక్షులు గౌరవ నారా chandrababu naidu గారికి, పార్లమెంటు సభ్యుడిగా janasena తరపు నుంచి పోటీ చేసినటువంటి మన ఎన్డీఏ అభ్యర్థి బాలశౌరి గారికి, అలాగే వర్ల కుమారరాజా గారు మన శాసనసభ్యుడిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం భారతీయ జనతా party, జనతా janasena, telugudesam party కలిపి సమిష్టిగా పోరాటం నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటమే ప్రధానమైన ఏజెండా. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం కోసమే మనమంతా కూడా ఇవాళ ఒక శక్తిగా ఏర్పడాల్సి వచ్చింది. ఈ బాబు గారు చేసే ఈ పోరాటంలో అనేక ఇబ్బందులు ఎదురైనా కూడా బాబు గారు పోరాడుతూనే అక్రమ కేసులు పెట్టినా కూడా ఆయన నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తూనే ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడటమే ప్రథమ ఏజెండా. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ దుర్మార్గుడి చేతుల్లోంచి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మీరంతా కూడా chandrababu naidu గారు, pawan kalyan గారు, నరేంద్ర modi గారు చేసే ఈ పోరాటానికి మీరంతా వెన్నుదన్నుగా నిలబడి రాబోయే ఎన్నికల్లో telugudesam పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. ఇప్పుడు మన ఇప్పుడు మన మాజీ మంత్రివర్యులు కేపీ సారథి గారు, అక్కడ బీసీలకు మనుగడ లేదు వైఎస్ఆర్ పార్టీలో, ఆ పార్టీలో ఇమడలేక ప్రజ మన పార్టీలోకి ఎంతో ఆనందంగా విచ్చేసినటువంటి కేపీ సారథి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. telugudesam party జాతీయ అధ్యక్షులు, అభివృద్ధి కామకుడు, ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నత స్థానాలకి తీసుకెళ్లిన chandrababu naidu గారికి, పామర్రు నియోజకవర్గం నుంచి telugudesam, janasena, bjp అభ్యర్థిగా పోటీ చేస్తున్న వర్ల కుమార్ రాజా గారికి, bjp, tdp, janasena పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్న సోదర సమానులు బాలశౌరి గారికి, వేదిక మీద కొనకల్ మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకల్ నారాయణ గారికి అందరికీ నమస్కారాలు. ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నో ఎన్నికలు చూసాం మనం, ఏ ఎన్నికలు కూడా ఇటువంటి పరిస్థితుల్లో జరగలేదని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. లంచగొండి ప్రభుత్వాన్ని పారద్రోలాలను, అభివృద్ధి చేయని ప్రభుత్వాన్ని పారద్రోలాలను ఆలోచన చేశాం. కానీ మొట్టమొదటిసారిగా రాష్ట్ర భవిష్యత్తు పట్ల భయాందోళనతో రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుందని చెప్పేసి ఆలోచనతో జరిగే ఎన్నికలని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మనం చేస్తాను. నేను అందరూ కూడా తెలు వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని మేము పేద ప్రజలకి బటన్ నొక్కి వేశామని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక పక్క రెండు లక్షల డెబ్బై వేల కోట్లు వేసి, ఇంకో పక్క మద్యం మద్యపాన నిషేధం చేసి కానీ నేను ఓటు అడగనన్న జగన్మోహన్ రెడ్డి గారు లక్ష నలభై వేల కోట్ల రూపాయలు పేద ప్రజల నుంచి జలగ పిండినట్టు, రక్తాన్ని పిండినట్టు పిండాడని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. నేను ఆయన ఏదైతే ఇచ్చాడో ఒకటి మద్యపానం ద్వారా, మద్యం ద్వారా, రెండు కరెంటు బిల్లుల ద్వారా పేద పేద ప్రజల నుంచి పిండేశాడని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ఎవరైతే సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేస్తున్నారో ఆలోచన చేయండి. ఈరోజు పెన్షన్లు అందక కొంతమంది మరణిస్తే దాన్ని telugudesam party మీదకి ఏ విధంగా తొయ్యాలని చెప్పేసి చూస్తున్నారో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల క్రితం ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ party నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద హెడ్డింగ్తో సాక్షి పేపర్లో, టెలివిజన్లో చెప్పారు వాళ్ళ బాబాయ్ హత్య గురించి, వివేకానంద రెడ్డి గారి హత్య గురించి. నేను ప్రశ్నిస్తా ఉన్నా, నేను ఏ ఒక్క సిబిఐలో ఏ ఒక్క పంక్తి కానీ telugudesam కానీ telugudesam నాయకులు కానీ దాంట్లో ఉన్నారని చెప్పేసి ఎక్కడన్నా చెప్పారా సిబిఐ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వారి కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు ఆ హంతకులను రక్షిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. మరి ఇది కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఈరోజు పెన్షన్లు ఇవ్వలేక కిట్టీలో డబ్బులు లేక, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక పేద ప్రజలకి పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి వచ్చిందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున జీతం ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇరవై ఇరవై ఐదు తారీఖు దాకా ఇవ్వలేకపోతా ఉంది. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు దాచుకున్నారో వాళ్ళ రిటైర్మెంట్ జీవితం హాయిగా సాగాలని, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి ఉపయోగపడతాయని, వాళ్ళ ఇళ్ళ నిర్మాణానికి ఉపయోగపడతాయని అటువంటి దాచుకున్న సొమ్ముని రిటైర్మెంట్ అయిన రోజు మొత్తం సాయంత్రానికి చెక్కుల్లో పూల్లో పెట్టి ఇవ్వాల్సిన డబ్బుని సంవత్సరం దాకా.